సార్కి మరి కాలాన్ని మనం వృధా చేయనటువంటి పరిస్థితి ఉంచాలి కాబట్టి ఈరోజు అవకాశాన్ని అంతా సమయాన్నంతా కూడా మనం మన ప్రియతమ నాయకులు ఈ ఆంధ్ర రాష్ట్రానికే కాదు భారతదేశానికే దశ దిశ నిత్యాన్ని కలిగేటటువంటి ఉత్తమైనటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు వారికి అవకాశాలు ఇద్దామని చెప్పేసి మనం చేసుకుంటూ మరి మిమ్మల్ని అందరినీ నేను అభ్యర్థిస్తున్నాను మీకు ఏదైతే నేను తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన కలిసి ఉమ్మడి మేనిఫెస్టో ఇవ్వడం జరిగిందో దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు నాలుగు సమస్యలు నేను ప్రామాణికంగా పెట్టుకున్నా ఆ నాలుగు సమస్యలనే నేను ఈనాడు సార్ ముందు విన్నవించి వాటిని మనకి ఇచ్చే విధంగా అభ్యర్థించి మీ అందరి ఓటుల్ని కూడా అభ్యర్థిస్తున్న సోదరులరా సార్ మా నియోజకవర్గం భారతదేశంలో మరి తూర్పుగోదావరి జిల్లాలో చాలా సుసంపన్నమైనటువంటి ప్రాంతం అయినటువంటి తూర్పుగోదావరి జిల్లాలో చాలా వెనకబడినటువంటి ప్రాంతం ఇది అభివృద్ధి జరిగింది అంటే ఒక చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా నేను శాసనసభ్యుడిగా ఉన్న కాలంలోనే ఈ మెట్ట ప్రాంతం అభివృద్ధి జరిగింది అని నేను మరి అలాగే ఇవాళ చిరు స్వార్థంతో ప్రజా ప్రతినిధిగా మేము మీతో పనిచేయాలనేటటువంటి తపనతో ఇవాళ నా నియోజకవర్గ ప్రజానీ ఆదుకోవడం కోసం అభివృద్ధి చేయడం కోసం నాలుగు అంశాలను ప్రామాణికంగా పెట్టుకున్న మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా రేపు మీరు ముఖ్యమంత్రి కాబోతున్నారు నూటికి నూరు శాతం నచ్చావు మరి ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే నేను మీ వెంట పడతా మీకు తెలుసు నన్ను పని రాక్షసుడు అంటారు మీరు నాకు పని కంటా వేరే అవసరం లేదు ఒకటి ఈ ప్రాంతానికి ఉన్నత విద్యా సౌకర్యాన్ని కల్పించాలి రెండవది ఉన్నతమైనటువంటి వైద్య సౌకర్యాన్ని ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రతి సామాన్యుడికి ఉచితంగా అందించే వైద్యాన్ని ఇవ్వాలి మూడు మరి మనం తెచ్చినటువంటి సాగునీటి ప్రాజెక్టులన్నీ వాళ్ళు మూలపడ్డాయి వాటి కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాలి నాలుగు ఇక్కడ నిరుద్యోగ సమస్య పెరిగిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆ నిరుద్యోగ సమస్య తీరాలి అనుకుంటే ఒక నాలుగు పెద్ద పరిశ్రమలు మా నాలుగు మండలాలకి ఇవ్వాలి కాబట్టి ఈ నాలుగు అంశాలని మిమ్మల్ని నేను అభ్యర్థిస్తున్నాను నేను మా ప్రజలకు మాటిచ్చాను నా మాటను ఎప్పుడు నిలబెట్టేటటువంటి నాయకుడిగా మీరు నన్ను ముందుకు నడిపించారు కాబట్టి ఇస్తారనేటటువంటి ఆశతో ఆప్యాయంతో మీకు ఈ అభ్యర్థిని ఇస్తూ మీ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా జై హింద్ థ్యాంక్ యూ అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతోటి పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతోటి కాకినాడ పార్లమెంటు జనసేన అభ్యర్థి శ్రీనివాసుని ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుచున్నాం అందరికీ నమస్కారం మట్టి కొండల్ని కూడా బంగారు కొండలుగా మార్చి హైటెక్ సిటీ కట్టించిన ఒక విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే సొంత డబ్బుల్ని కూడా కౌలు రైతుల కోసం మత్స్యకారుల కోసం ఏ కష్టంలో ఉన్నా సొంత డబ్బుల్ని ఖర్చు పెట్టేసే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అలాగే ఇండియాని గ్లోబల్ పొజిషన్లో పెట్టిన నరేంద్ర మోడీ గారు ఈ ముగ్గురు కలిసి ఇప్పుడు ఎన్డీఏమే కూటమితో కేంద్రంలోని రాష్ట్రంలోని కేంద్రంలోని రాష్ట్రంలోని ప్రభుత్వాలు ఏర్పడబోతున్నాయి సో దానికందరూ ఈ దుర్మార్గపు పాలన ఈ అప్పుల రాజ్యాన్ని కొట్టి మే పదమూడవ తారీఖున మీరందరూ కూడా కూటమి అభ్యర్థి అయిన నన్ను గాజు గ్లాస్ పైన అలాగే జ్యోతుల్ నెహ్రూ గారిని సైకిల్ క్లాస్ పైన మీరందరూ ఓటు వేసి గెలిపిస్తారంటూ సమయం లేనందున మాట్లాడలేదు ఇప్పుడు మన నాయకులు ఓకే ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా ఏమమ్మా ఆడబిడ్డలు యుద్ధానికి సిద్ధమా ఇప్పుడే గౌరవనీయులు ఒక పారిశ్రామికవేత్త ఒక ఆంటర్ప్రిర్గా ఒక ఆలోచన తీసుకుని దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందలు టీ టైం పాయింట్లు పెట్టి ఈరోజు ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి మిత్రుడు జనసేన అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారు అదే మరి ఇంకో పక్క నలభై ఏళ్ళుగా మిమ్మల్ని కాసి మీరు ఆదరించిన నాయకుడు నెహ్రూ గారు నేను జగ్గంపేటకు వస్తే మీ ఉత్సాహం చూస్తున్న మంచి ఎండ ఎండ కాబట్టి కొంచెం భయపడుతున్నారు కానీ అది ఇంకొక అర్ధ గంట అయితే అదిరిపోతుంది మన జగ్గంపేట ఎటు చూసినా జనమే జనం వెనక ఇటుపక్క ఎక్కడ చూసినా ప్రజలే కనపడుస్తున్నారు తమ్ముళ్ళు నేను నలభై ఒక్క సభలు పూర్తి చేశాను ఈరోజు ఇక్కడికి వచ్చాను మీ ఉత్సాహం చూసా మీ స్పందన చూసా ఎన్నికలు మాత్రం నామ మాత్రమే గెలవబోయేది కూటమి అభ్యర్థులే ఈరోజు ప్రజల్లో మార్పు చాలా స్పష్టంగా గలపడుస్తా ఉంది ఈ మార్పు ఒక వేవుగా మారుతుంది ఆ వేవులో వైఎస్ఆర్ సిపి కొట్టుకొని పోవడం ఖాయం తమ్ముళ్ళు అనుమానమే లేదు నేను ఒకటే మిమ్మల్ని చూస్తున్నాను మీలో ఒక ఆలోచన రావాలి ఈరోజు గుంటూరుకు సంబంధించిన ఒక అమ్మాయి క్రోసూరి కోవూరి లక్ష్మి ఢిల్లీలో నిరసన తెలియజేయడానికి ప్రధానమంత్రి రాష్ట్రపతి ప్రధాన న్యాయమూర్తి దగ్గరికి వెళ్ళి ఈ రాష్ట్రంలో జరిగే అరాచకాలు చెప్పడానికి వెళ్ళింది ఒక అభ్యుదయ మహిళా సంఘం నడుపుతున్న అమ్మాయి వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ అమ్మాయి బాధంతా ఏదైతే గంజాయి చిన్న పిల్లల దగ్గర అమ్మిచ్చి చిన్న పిల్లల్ని గంజాయికి అలవాటు చేసి నేరస్తులుగా చేసే పరిస్థితికి వచ్చారు భూ కబ్జాలు చేశారు ఇష్టానుసారంగా దోచుకున్నారని ఎంతమందికి చెప్పినా యాక్షన్ తీసుకోకపోతే ఢిల్లీకి వెళ్ళి ఆవిడ చేసిన పని చూస్తే నిరసనగా బొటన వీల్ని తెగొట్టుకునే పరిస్థితికి వచ్చిందంటే ఎంత బాధపడిందో సమాజం కోసం అదే మరిగా ఈ రాక్షసులతో ఎంత ఇబ్బంది పడిందో ఆ అమ్మాయి సంఘటన ఒక ఉదాహరణ అని మీకు తెలియజేస్తున్నా రేపు ఇలాంటి దుర్మార్గులు కానీ మళ్ళీ వస్తే మన గతి ఏమవుతుందో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాల్సిందిగా నేను కోరుతున్నా నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఈరోజు రాష్ట్రంలో మీరు అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి రేపు మళ్ళా మాకు అధికారం ఇస్తే సేవ చేయమని అధికారం ఇస్తారా అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డికి మీరు అధికారం ఇచ్చేది సార్ సేవ చేయమని ఇచ్చారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమన్నా సేవాభావంతో పనిచేశాడా తమ్ముళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీరు ఒకసారి చూస్తే ఒక అహంకారం ఇంకోపక్క విద్వాంసం ఇంగోపక్క దోపిడి ఈ మూడు విధానాలే జీవితాశ్రయంగా పెట్టుకొని పనిచేస్తున్నాడు అతను చూస్తే అహంకారం నెత్తికెక్కింది ఆయనే శాసతో అనుకుంటున్నాడు దేవుని కంటే గొప్పడు అనుకుంటున్నాడు మనమందరం కూడా ఎందుకు అనుకునే పరిస్థితికి వచ్చాడు మనందరినీ బానిసనుకుంటున్నాడు అసలే కోతి కోతికి కళ్ళు తాగింది ముళ్ళు కొట్టింది ఆ పరిస్థితిలో ఈ జగన్ ఉన్నాడని మీకందరికి తెలియజేసి అవునా కాదా అవునా కాదా ఇంకొక పక్క సొంత పార్టీ ఎమ్మెల్యే దేళ్ళు ఎవడిని గెలవాల మా తమ్ముడు చెప్పినట్టు అహంకారానికి తోడు సైకో కూడా ఇంకేమైనా ఇబ్బంది ఉంది తమ్ముళ్ళు ఏం చేస్తాడో తెలియదు ఆ రాయితో మనలు కొడతాడు వాళ్ళ చెల్లెళ్ళు కొడతాడు వాళ్ళ తల్లిళ్ళు కొడతాడు కడను ఫైనల్ అతనే కొట్టుకునే పరిస్థితికి వస్తాడు అది పిచ్చితనం ఇంకో పక్క నేను అడుగుతున్నా మిమ్మల్ని ఈ రోజు మనందరం కూడా ఐదేళ్లుగా మీరు ఒకసారి చూస్తే కొంతమంది వ్యక్తుల్లో సమాజంలో చాలా గౌరవం ఉంటుంది ఈరోజు చిరంజీవి గారు ఉన్నారు సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ గారి సోదరుడు ఒకప్పుడు ప్రజారాజ్యం పార్టీ పెట్టిన వ్యక్తి సమాజంలో ఆయన గౌరవం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పిలిచి ఆయనకు పద్మవిభూషణ్ అవార్డు ఇచ్చారు దేశంలోనే గౌరవించిన వ్యక్తి చిరంజీవి గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క రాజమౌళి ఉన్నాడు రాజమౌళి అయితే బాహుబలి సినిమా తీసి ప్రపంచానికే చాటిన వ్యక్తి పక్కనే ప్రభాసు బాహుబలి ప్రభాసు కూడా వీళ్ళందరినీ సినిమా పిలిపించి ఒకప్పుడు నేను ఎంత గౌరవించారో చూసారా తమ్ముళ్ళు అడుగుతున్నా ఇంటికి పిలిపించి అగౌరవంగా ప్రవర్తించి వాళ్ళు అవమానించిన నీచుడు ఈ జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈరోజు మీరు ఒకసారి చూడండి నిన్న మొన్న ఆయన పుగురితే మనం అందరం సరెండర్ అయిపోతే మనం గొప్ప నాయకులం కడాన సజ్జల లాంటి బ్రోకర్ పనికిరాని వ్యక్తి ఎప్పుడూ ఎమ్మెల్యే గారి వ్యక్తి ఆఫీస్ లో గుమస్తాగా పనిచేసిన వ్యక్తి చిరంజీవిని గురించి విమర్శించే పరిస్థితికి వచ్చాడంటే ఏం తమ్ముళ్ళు మీకు రోషం రాదా అని అడుగుతున్నా ఇది న్యాయమని మిమ్మల్ని అడుగుతున్నా అందుకనే మీకు ఒక్కసారి పెట్టుకోవాలి వీళ్ళకు బలుపు ఎక్కువైంది బలుపు తగ్గించే శాస్త్రం మీ అందరి దగ్గర ఉంది తమ్ముళ్ళు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి ఎంత అహంకారం అంటే దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసిన దుర్మార్గులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు ఇంకొక పక్క నిన్న కూడా చూశారు పవన్ కళ్యాణ్ ని ఎన్ని బూతులు తిడతారా ఆయన భరించలేక ఒకే మాట అన్నాడు జగన్ నా పెళ్ళాల గురించి మాట్లాడతావా నువ్వు కూడా రా నాతో కాపురం చేయరా అని చెప్పి అడిగే పరిస్థితికి వచ్చాడు ఎంత నీచి మీద అడుగుతున్నా నేను మిమ్మల్ని మీ భార్య విషయం మేము మాట్లాడామా మీ కుటుంబ విషయాలు మేము మాట్లాడామా అసెంబ్లీలో మమ్మల్ని బూతులు నీ ఒక్కసారి మీరు ఆలోచించండి పవన్ కళ్యాణ్ ఎక్కడ ఈ సైకో జగన్ ఎక్కడ తమ్ముళ్ళు ఒక్కసారి ఆలోచించండి పవన్ కళ్యాణ్కి రాజకీయాలు అవసరం లేదు సినిమాలో సూపర్ హీరోగా పవర్ స్టార్ గా ఏ సినిమా యాక్ట్ చేసిన ఒక యాభై కోట్లు సునాయాసంగా తీసుకోగలిగిన వ్యక్తి అలాంటి వ్యక్తి కానీ గోటి కూడా సరితోగను నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడతావా అని అడుగుతున్నా ఇకపోతే నన్ను కూడా వదిలిపెట్టాడు తమ్ముడు నేను కూడా బాధితుండే అందరూ నా జోలుకు రావాలంటే భయపడ్డారు నలభై ఏళ్ళుగా సైకో కాబట్టి భయం లేదు ఏదైనా చేస్తాడు అదే చేశాడు కడాన రఘురామరాజుని మీరు చూశారు పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో గెస్ట్ హౌస్ లో టార్చర్ చేసే పరిస్థితికి వచ్చారంటే ఎంత దుర్మార్గం మీరు ఆలోచించండి రెండవది ఈ జగన్మోహన్ రెడ్డి మొత్తం విధ్వంసం చేస్తున్నాడు మీరు చూశారు ప్రజావేదిక ద్వారా ప్రారంభమైంది ఈ రోజు రాష్ట్రంలో ఏ వ్యవస్థన పనిచేస్తుందో తమలో మిమ్మల్ని అడుగుతున్నా వ్యవసాయ శాఖ మూసేసారా లేదని అడుగుతున్నా విద్యా శాఖ పనిచేస్తా ఉందని అడుగుతున్నా ప్రజలకు ఆరోగ్యం అంతా ఉందని అడుగుతున్నాను కడాన అమరావతి పోయింది పోలవరం పోయింది పరిశ్రమలు పోయినాయి రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన దుర్మార్గుడు ఈ సైకో జగన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా న్యాయవాదులు న్యాయమూర్తులు తిట్టే వాళ్ళని సిబిఐ కేసులో ఉన్నవారిని పక్కన పెట్టుకొని ఊరేగుతున్నారంటే ఏ విధంగా ఇతను చేస్తున్నాడు ఇతని ప్రవర్తన మీరు ఒక్కసారి ఆలోచించుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది తమలో ఇదే కాదు ఆడబిడ్డలు అడుగుతున్నా రాష్ట్రాన్ని మొత్తం దోచేసుకున్నాడు మొత్తం పెరుగు మీగడ మొత్తం మింగేసి మీకు నీళ్ళు పోస్తున్నాడు తల్లి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఒకటి కాదు ఇతనికి డబ్బుల పిచ్చి డబ్బుల కోసం ఏమైనా చేస్తాడు అందుకే మీరు చూస్తే జే బ్రాండ్ లిక్కర్ మద్యం ఏమమ్మా మీ మగాళ్ళు బాగున్నారు ఆరోగ్యం బాగుందా అని అడుగుతున్నా నా సిరఖ మధ్య అవునా కాదా తమ్ముళ్ళు అడుగుతున్నా నేనున్నప్పుడు అరవై రూపాయలు క్వార్టర్ బాట్లు ఇప్పుడెంత రెండు వందలవునా కాదా నూట నలభై రూపాయలు మీ డబ్బులు దుబ్బేసే దొంగ ఈ జలగా సైకో జగన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ ఏ బ్రాండ్ షాపులైనా సరే ఆన్లైన్ పేమెంట్స్ ఉన్నాయా అని అడుగుతున్నాను అంటే రహస్యం ఏంటి టీ కొట్లో ఆన్లైన్ పేమెంట్ ఉందా లేదా తోపుల బండ్లో ఉందా లేదా ఇక్కడే లక్ష్మీ నరసింహ ఐస్ పార్లర్ అక్కడ కూడా పోయి తీసుకోండి ఐస్ క్రీమ్ ఆన్లైన్ అవునా కాదా టీ టైం పోయినా కూడా అన్ని ఆన్లైన్ ఇక్కడ కూర్చొని ఉదయ శ్రీనివాస్ అయితే ఈ రోజు ఈ టైంలో ఎన్ని టీలు అమ్మారో రెండు వేల ఐదు వందల షాపుల్లో చెప్పగలిగిన సమర్థుడు అది టెక్నాలజీ మహిమ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇవన్నీ చేస్తూ రాష్ట్రాన్ని పూర్తిగా నష్టపరిచి దెబ్బతీశాడు రాష్ట్రానికి తీరని ద్రోహం చేశాడు మద్యపాన నిషేధం అన్నాడు చేశాడా తమ్ముళ్ళు అడుగుతున్నా ప్రత్యేక హోదా అన్నాడు వచ్చిందా అని అడుగుతున్నా మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే ఓటు అడుగుతానని చెప్పావా లేదా ఇప్పుడు అడిగి అర్హుతుందా నీకు నీకు ఓటు వేయాల నేను అడుగుతున్నా సిపిఎస్ రద్దు చేశాడా తమ్ముళ్ళు అడుగుతున్నా కరెంటు ఛార్జ్ని తగ్గిస్తా లేదా తగ్గించాడా ఎన్ని సార్లు పెంచాడు తొమ్మిది సార్లు పెంచాడు అవునా కాదా నేను పెంచాను తమ్ముళ్ళు కరెంటు ఛార్జీలు ఒక సమర్థవంతమైన పాలు ఉన్నప్పుడు కరెంటు ఛార్జీలు పెరగవు జీవనాడి పోలవరాన్ని నాశనం చేశాడు ఏం తమ్ముళ్ళు ఉద్యోగాలు వచ్చాయా మీకు వస్తాయా మీకు జాబ్ క్యాలెండర్ పెట్టాడా మీకు డిఎస్సి ఇచ్చాడా మీకు ఇప్పుడే ఒక అమ్మాయి వచ్చి చెప్పింది సార్ ఈ పెన్తోనే మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ ప్రభుత్వం కూటమి వచ్చిన తర్వాత మొదటి సంతకం పెట్టండి డిఎస్సి పైన ఒక ఆడబిడ్డ చెప్పే పరిస్థితి వచ్చింది కూటమి వచ్చిన వెంటనే తప్పకుండా డిఎస్సి మొదటి సంతకం పెడతారని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇంకో పక్క ఒక మాట చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అందరూ కలిసి వస్తున్నారంట ఆయన ఒక్కడే వస్తున్నా అంట ఆయన సింహం అంట ఒప్పుకుంటారా తమ్ముళ్ళు ఒక దొంగ దోపిడీ దారుడు మీ ఇంటి మీదకి వస్తే మీరేం చేస్తారు మనిషికి ఏం దొరికితే అది రోడ్డు మీదకి వస్తారా లేదా ఊరంతా ఊడ్ అవుతుందా లేదా దొంగని తరముతారా లేదా ఆ పరిస్థితి రాష్ట్రంలో బందిపోటు వచ్చాడు దోపిడీ దారుడొచ్చాడు రాష్ట్రాన్ని కాపాడుకోవడం మనందరి బాధితవునా కాదా సిద్ధమా మీరు మిమ్మల్ని అడుగుతున్నా మా ఆడబిడ్డలకి యువతకు అందరికీ ఒక హామీ ఇస్తున్నా పవన్ కళ్యాణ్ గారు కానీ నేను కానీ ఆలోచించేది ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచిస్తున్నాం మా కళ కూడా బీజేపీ తెలుగుదేశం జనసేన ముగ్గురు కలిసామంటే ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి దానికోసమే పనిచేస్తున్నాం తప్పకుండా ఓటి హామీ ఇస్తున్నా ఈ జగ్గంపేటలో హామీ ఇస్తున్నా మళ్ళీ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో నడిపి నెంబర్ వన్ రాష్ట్రంగా చేసే బాధ్యత మాదని మీ అందరికీ మీ ఇస్తున్నా ఈరోజు మీరందరూ కూడా నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఈరోజు నేను సూపర్ సిక్స్ తీసుకొచ్చాం పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఒక రెండు పాయింట్లు యాడ్ చేయమని కూడా కోరారు అవి కూడా యాడ్ చేస్తున్నాం ఈ రోజు ఇద్దరం కలిసి కనీసం టాప్ టెన్ కింద తీసుకుని అన్ని వర్గాలకు మేనిఫెస్టో ఇస్తాం కొన్ని ఫోకస్ గా కొన్ని పాలసీలు తీసుకొస్తాం మొట్టమొదటి సూపర్ సిక్స్ లో మా ఆడబిడ్డలు మహాశక్తి నాలుగు కార్యక్రమాలు ఇస్తున్నాం ఆడబిడ్డ అనేది ఒక్కొక్కరికి పదహైదు వందలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఒక్కొక్కరికి తొంభై వేలు ఇచ్చే బాధిత మాదని మీ మీ అందరికాను ఇస్తున్నా తల్లికి వందనం కింద ఎంతమంది బిడ్డలుంటాయి చదువుకునే పిల్లలుంటాయి అందరికీ పదహైదు వేలు ఇస్తాం ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇస్తాం బాగా చదివిస్తాం ఎలాంటి ఆంక్షలు లేవు పూర్తిగా ఇచ్చే బాధిత మాది మూడోది నేనే దీపం పెట్టా ఇప్పుడు గ్యాస్ ఆటకెక్కింది రేట్లు పెరిగిపోయినాయి అందుకే ఆలోచించా మళ్ళీ మా ఆడబిడ్డలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాయిత మాది నాలుగోది ఉచిత ప్రయాణ సౌకర్యం ఆర్టీసీ బస్సులు ఎక్కండి మా పేరు చెప్పండి ఎక్కడికి పోవాలన్నా దర్జాగా వెళ్ళమని మా ఆడబిడ్డలకు పిలిపిస్తున్నా మీరు ఉద్యోగానికి పోయి రావాలన్నా తల్లి ఇంటికి పోయి రావాలన్నా పుట్టింటికి పోవాలన్నా ఎక్కడికి పోయినా ఏర్పాటు చేసే బాధిత మాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇది కాకుండా మా తమ్ముళ్ళకి డిఎస్సీ పైన మొదటి సంతకం యువ గళం మూడు వేల నిరుద్యోగ వృత్తి ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధిత మాది సంపద సృష్టించిన తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కానీ దోపిడీ చేయడం తెలిసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందుకే నేను మీకు ఆమె ఇస్తున్నాను తప్పకుండా ఇది కూడా చేస్తాం అన్నదాతని ఆదుకుంటాం రైతును రాజుగా చేసే బాధిత మాది ఇరవై రూపాయలు అన్నదాతకు సంవత్సరానికి ఇచ్చి సాగునీటికి వ్యవసాయానికి ప్రాముఖ్యత ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది కాకుండా ప్రతి ఒక్కరికి వృద్ధులందరికీ హామీ ఇస్తున్నాను నేను ఒకటే ముఖ్యమంత్రికి సవాల్ విసురుతున్నా రేపు మొదల తారీఖున వాలంటీర్స్ కాకుండా సచివాలయం స్టాఫ్ ఉన్నారు ఇంటింటికి పింఛన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది నేను ఇచ్చిన హామీ నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తాం ఏప్రిల్ నుంచే ఇస్తాం ఇంటి దగ్గరనే ఇస్తాం ఒక నెల తీసుకోకపోతే మళ్ళా రెండో నెల మూడో నెల ఇస్తాం డోర్ డెలివరీ ఇచ్చే బాధ్యత మాదని వీళ్ళందరికీ ఆమె ఇస్తున్నా పింఛన్ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ రెండు వందల రూపాయలు పింఛన్ రెండు వేల రూపాయలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అదే మరిగా అందరికీ ఇంటి జాగా ఇస్తాం ఏదో ఇల్లు కట్టా అన్నాడు ఇల్లు కట్టాడా గూళ్ళు కట్టాడమ్మా ఆ ఇంట్లో పడుకోవడానికైనా అందుకే నేను కట్టిన చిట్కో ఇండ్లు చూస్తే బ్రహ్మాండమైన ఇండ్లు కట్టా ఇప్పుడు ఆమె ఇస్తున్నా ప్రతి ఒక్కరి పేదవాళ్ళకి రెండు గాని మూడు సెంట్లు ఉచితంగా ఇంటి దాకా ఇచ్చే బాధితమాది ఇండ్లు కట్టిస్తాం పూర్తిగా ఉచితంగా మీకే ఇస్తాం ఇవి చేస్తూనే మీ అందరికి ఒకటిగా ఇస్తున్న వచ్చినప్పుడు ఇద్దరు అభ్యర్థుల్ని జనసేన అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారిని గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి ఢిల్లీ పార్లమెంటుకు పంపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఒక ఉత్సాహవంతుడు సమర్థుడు ఇప్పటికీ ఒక పారిశ్రామికవేత్తగా తన సత్తా నిరూపించుకున్న వ్యక్తి రేపు మీరందరూ ఓటేసి ఆయన కూడా ఎక్కువ పరిశ్రమలు తీసుకొచ్చి మీకు ఉపాధి కల్పించే బావి తీసుకుంటాడని కూడా మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇంకో పక్క అనుభవం ఉన్న వ్యక్తి నెహ్రూ పోరాట యోధుడు నెహ్రూ అనునిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి నెహ్రూ అందుకని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఒక్కొక్కసారి మంచి వ్యక్తిని కూడా మీరు ఆదరించకపోతే మనకు ఉపయోగం లేదు చాగల్నాడు వచ్చిందంటే సమైక్య ఆంధ్రప్రదేశ్లో నా వెనకానబడి తీసుకొచ్చాడు పుష్కర వచ్చిందంటే పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అవుతుంది కానీ అయ్యే వరకు కూడా వెయిట్ చేయకుండా ఆ రోజులోనే పుష్కర వచ్చింది తర్వాత ఇప్పుడు పురుషోత్తపట్నం కూడా తీసుకొచ్చి ఆధునీకరణ కోసం ముందుకు పోయిన వ్యక్తి మన నెహ్రూ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా నేను ఒకటే హామీ ఇస్తున్నా మీకు నాలుగు విషయాలు చెప్పాడు ఒకటి రిపేర్ లో పడిపోయిన అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ మళ్ళీ ప్రారంభించే బాధితమాది విద్యకు ప్రాధాన్యత ఇస్తాం ఇక్కడ ఏమేమి కావాలో అన్ని కాలేజీలు పెట్టే మాదే మీ ఆరోగ్యం కోసం అవసరమైతే ప్రభుత్వ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో బ్రహ్మాండంగా చేసి మెరుగైన ఆరోగ్యం కోసం వైద్య సేవలన్నీ అందించే విధంగా ఆసుపత్రులు తీసుకొచ్చే బాధ్యత మాది ఇవన్నీ వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఉద్యోగాలు కావాలి పెట్టుబడులు కావాలి తమ్మళ్ళు ఉద్యోగాలు కావాలంటే జాబ్ కావాలంటే జాబ్ కావాలంటే మా కోర్టు రావాలి అప్పుడే ఉద్యోగాలు వస్తాయి గంజాయి కావాలంటే జగన్ ఉండాలి అవునా కాదా మీకు గంజాయి కావాలా ఉద్యోగాలు కావాలా పరిశ్రమలు తీసుకొస్తాం ఇక్కడ మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికి ఆమె ఇస్తున్నా అందుకే మరొక్కసారి మిమ్మల్ని కోరుతున్నా ఆడబిడ్డలు మీ అందరిని కోరుతున్నా ఒకసారి మీకు బాగా ఐడియా ఉంది మీ మీద నాకు నమ్మకం ఉంది గురి కూడా ఉంది మీ ఫోన్ లోనే క్యాలిక్యులేటర్ ఉంటుంది ఒకసారి తీసుకోండి నేను చెప్పిన కార్యక్రమాల వల్ల మీరు బాగుపడతారా ఈ జగన్ వల్ల